ధర్పల్లి మండల కేంద్రంలోని కురుమ యూత్ గణేష్ మండలి ఆధ్వర్యంలో ఆదివారం యజ్ఞ హోమాలు పూర్ణాహుతి నిర్వహించి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. యూత్ సభ్యులు మాట్లాడుతూ గత 13 సంవత్సరాల నుంచి ఇలాగే యజ్ఞం మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అన్నదాన కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి విజయవంతం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జీర రాజేందర్, పాలేపు రాజేశ్వర్, జీర మైపాల్, పాలేపు గణేష్, జీర రాజ్ కుమార్, జీర రంజిత్, జోగిని మైపాల్, పాలేపు సాగర్, మసూరి మైపాల్, మసూరి మనోజ్, కుర్మ రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణపతి బప్పా.
స్టార్ట్.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు కుర్మ సంఘం మరియు కుర్మ యూత్ ఆధ్వర్యంలో గత 13 సంవత్సరాలుగా ఇక్కడ గణపతి ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. మేము పెట్టినప్పటి నుండి కూడా ప్రతి ఒక్కరు కూడా మంచి అష్టైశ్వర్యాలతో ముందరకు సాగుతున్నారు. ఈరోజు కుర్మ కులం వెనుకబడ్డ కులంగా ఉన్నప్పటి నుండి మా ధర్పల్లిలో నేటికి చాలా అద్భుతంగా ముందుకు వెళ్తున్నారు. అలాగే దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం మంచి లాభదాయకాలతో ముందుకెళ్తున్నారు. ప్రతి ఒక్కరు మేమున్నామని చెప్పేసి ప్రతి సంవత్సరం గణేష్ మహారాజుని దాతలుగా ఇవ్వడానికి వస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరు బాగుండాలని మేము కోరుకుంటున్నాము. పాడి పంటలు ప్రతిదీ కూడా మంచిగా ఉండి దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు, మా ధర్పల్లి గ్రామ ప్రజలు అందరూ కూడా మంచిగా ఉండాలని మా కుర్మకులం సభ్యుల తరపు నుంచి మేము తెలియజేస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి.